Welcome back to Sweety Kitchen. ఈరోజు ఒక హెల్తీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని అయితే చూసేద్దాం. డైట్లో ఉన్న వాళ్ళు, బరువు తగ్గాలనుకున్న వాళ్ళు వారంలో 1-2 సార్లు ప్రిపేర్ చేసుకుని తినండి. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చండి. డైజెషన్ కూడా చాలా బాగా అవుతుంది. రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ప్రిపేర్ చేసే విధానం: ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు క్యాప్సికమ్ తురుము, ఒక కప్పు బీట్రూట్ తురుము, అలాగే క్యారెట్ తురుము కూడా వేసేసుకోవాలి. మీరు ఏమైనా ఇందులో స్కిప్ చేసినప్పుడు పర్లేదు, అలాగే ఎక్స్ట్రా కూడా యాడ్ చేసుకోవచ్చు. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని 2 కప్పుల బియ్య పిండిని అయితే వేసుకుంటున్నాను. ఇందులోనే జీలకర్ర అలాగే వాము కూడా వేసుకొని కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ పిండిని అయితే బాగా కలుపుకోవాలి. చన్నీళ్ళతోనే కలుపుకోవచ్చండి, వేడి నీళ్ళు ఏం అవసరం లేదు. ఈ విధంగా మనకి ఉండలు లేకుండా మొత్తం మెత్తగా చపాతీ పిండిలాగా అయితే కలుపుకోవాలి, కొంచెం సాఫ్ట్గా అన్నట్టు. మొత్తం ఇక్కడ చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఈ విధంగా కలుపుకొని క్లోజ్ చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక తడి క్లాత్ తీసుకొని దానిపైకి ఒక 5 నిమిషాల తర్వాత మనం కలిపి పెట్టుకున్న పిండిని ఈ విధంగా ఒక బాల్ సైజ్ లాగా తీసుకొని క్లాత్ పైన పెట్టి ఈ విధంగా ఒత్తుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటాయండి. చేతి కొద్దిగా తడి వాటర్ కానీ లేదా వాటర్ కానీ లేదంటే ఆయిల్ కానీ అప్లై చేసుకుంటూ ఈ విధంగా అయితే ఒత్తుకోవాలి. మరీ మందంగా కాకుండా మీడియంగా అన్నట్టు ఒత్తుకోవాలండి. మరీ పలుచగా కూడా ఒత్తుకోకండి, రావు లేకపోతే. ఈ విధంగా అరిటాకు ఉంటే అరిటాకు పైన కూడా ఒత్తుకొని వేసుకోవచ్చు. ఈ విధంగా పైన క్లోజ్ చేసుకొని టర్న్ చేసుకొని పైన మళ్ళీ కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని కాల్చుకున్నామంటే హెల్తీగా రెసిపీ అయితే రెడీ అయిపోతుందండి. పిల్లలకి స్కూల్ నుంచి రాని స్నాక్స్ కూడా ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. చాలా మంచిదండి హెల్త్కి. పిల్లలకి మనము వెజిటేబుల్స్ అలాగే ఇస్తే తినరు కాబట్టి ఈ విధంగా ప్రిపేర్ చేసి ఇస్తే చాలా బాగా లైక్ చేస్తారు. మా పిల్లలైతే చాలా బాగా తిన్నారండి, చాలా బాగా నచ్చినట్టున్నాయి. వాళ్ళకైతే దీనికి కాంబినేషన్గా టొమాటో చట్నీ ప్రిపేర్ చేసి ఇచ్చాను, సూపర్ ఉన్నాయన్నారు. అన్నీ ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకున్నామంటే అయిపోయింది. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ అయితే ఫాలో అవ్వండి. మనం అన్ని వెజిటేబుల్స్ వేసుకుని ఉంటాం కాబట్టి హెల్త్కి మంచిది, టేస్ట్ బాగుంటాయి. Thank you for watching.